శ్రీమాత్రే నమః. Narayani Talks ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం ఈ video లో శ్రీ క్రోధినామ సంవత్సర రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ugadi panchagam శ్రవణం తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు phalithalu చూద్దాం. ఈ తులారాశిలోకి చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు వస్తాయి. అదేవిధంగా ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదుగా ఉన్నది. ఇంకా ఈ సంవత్సరం గ్రహ సంచారం చూసుకుంటే తులారాశి స్త్రీ పురుషులకు గురుడు అష్టమ స్థానంలో, శని పంచమంలో, రాహు షష్ఠ స్థానంలో, కేతువు వ్యయంలో సంచారం జరుగుతుంది. ఈ రాశి వారికి పుణ్యక్షేత్ర దర్శనం, ధార్మిక చింతనగా ఉండడం, కోర్టు వ్యవహారాల్లో ఉన్న వారికి కూడా విజయం సాధ సాధ్యం అవుతుంది. దైనందిన జీవితంలో శత్రువుల యొక్క ఇబ్బంది వచ్చినా వాటిని మీరు సమర్థవంతంగా ఎదుర్కొంటారు. అనుకోని ఖర్చులు, దాన ధర్మాల కోసం మీరు ధనం ఖర్చు పెడితే అనారోగ్య సమస్యలు కూడా రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. విద్యార్థులు బాగా కష్టపడాలి, ఎందుకంటే జ్ఞాపక శక్తి తగ్గే అవకాశం ఉంది. ఇతర వ్యాపకాలపై వ్యాపకాలకు వసులై చదువు నిర్లక్ష్యం చేస్తారు. అందుకే కొంత విద్యపై ధ్యాస సడలిపోతుంటే కొంత అవగాహనతో మరలా విద్య పట్ల మక్కువ పెంచుకోవాలి. అనుకోకుండా దూర ప్రాంతాలకు ప్రయాణం చేస్తారు. మీ గురువుల పట్ల ఎంతో శ్రద్ధతో మ మసులుకోవాలి. అది ఆధ్యాత్మిక గురువులైనా విద్యా గురువులైనా మీ మా మాట తీరే మీకు ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్ వచ్చి బదిలీలు కూడా అవుతారు. అది ఇష్టమున్నా లేకున్నా చేయాల్సి వస్తుంది. కొత్తగా వ్యాపారాలు ప్రారంభించేవారు కొంత ఖర్చు చూసుకొని పెట్టండి, ఎందుకంటే అంతా అయితేనే తప్ప మీకు హెచ్చరిక రాదు. భూమి కొనుగోలు చేయుదురు. అదేవిధంగా కట్టిన ఇళ్లను కూడా కొనే అవకాశం ఉంది. కానీ కొనేటప్పుడు మీరు పత్రాలు చూసుకొని మరీ కొనుక్కోవాల్సిందిగా సూచన. పరిహారాలు: దత్త దర్శనం, దత్తపారాయణ, గణపతి ఆరాధన, ఈశ్వర దర్శనం మంచిది. దానాలు చూసుకుంటే నూనె దానంగా ఇవ్వడం, శనగలు దానంగా ఇవ్వడం, ఉలవలు దానంగా ఇవ్వడం చెప్పదగ్గ సూచన. ఈ phalithalu కేవలం గోచారంపై మాత్రమే చెప్పబడింది.
మన జాతక చక్రంలో గ్రహాల యొక్క స్థానాలు బాగుండి, దశ అంతర్దశ బాగుండి, అష్టకవర్గంలో బలం బాగుంటే మనకి ఇందులో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉండకపోవచ్చును. ఇది కూడా గ్రహించగలరు. పూర్తి జాతక విశ్లేషణ చేయించుకో చేయించుకుంటేనే మనకి పూర్తి వివరాలు తెలుస్తాయి. మీ దగ్గరలోని జ్యోతిష పండితులను కలిసి పూర్తి జాతక విశ్లేషణ ఏమైనా ఉంటే చేయించుకోగలరు. శ్రీమాత్రే నమః.